నేటి క్రైస్తవులకి ఈ రోజున ప్రార్థన చేసే విధానంలోని సరైన అవగాహన లేదు. ఎందుకు అంటున్నానంటే దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మధ్యలోకి వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యములోనికి నడిపిస్తాడని, అలాగే ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మీ యందు మూలుగుతాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. క్రైస్తవులైనటువంటి వారు అనేకమైన తెలిసి తెలియరాని భాషలతో మాట్లాడడము, నచ్చిన మాటలు మాట్లాడడము, పగవాడి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం, శత్రువులు చచ్చిపోవాలని కోరుకోవడం, మనకి విరోధమైన వారిని ఆ నాశనం అయిపోవాలని కోరుకోవడం, ఇటువంటి రకాల ఆ విభిన్న ప్రార్థనలు ఈ రోజు నేటి క్రైస్తవంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రైస్తవులైన వారు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేస్తే పరలోకమందున్న తండ్రికి నచ్చుతుంది, అది తెలుసుకోవాలి మనం మొట్టమొదట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవునికి ఇష్టమైన ప్రార్థనలు చేస్తే గొప్ప అద్భుత కార్యాలు జరిగాయి. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే ప్రార్థన చేస్తే ఆకాశం మీద నుండి భూమి వైపు ఒక వర్షపు చుక్క కూడా పడలేదంట. ఏలియా ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాలు జరిగాయి. యెహోషువ ప్రార్థన చేస్తే ఆ సూర్యచంద్ర నక్షత్రం లాగిపోయారు. ఇలా కొంతమంది భక్తులు ప్రార్థనలు చేస్తే అద్భుతాలు జరిగాయి. ఈ రోజు మనం అలాంటి ప్రార్థనలు చేస్తున్నాం అనేది ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఏ విధమైన ప్రార్థన చేసామని కాదు, దేవునికి ఇష్టమైన ప్రార్థన మనం చేసామా లేదా. అయితే బైబిల్ గ్రంథం ఎలా సెలవిస్తుంది, నీకు ప్రార్థన వచ్చినా రాకపోయినా అయితే పర్వాలేదు, రాకపోతే తెలుసుకొని ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి ఆ దిగువకు వెళ్తే పరలోక ప్రార్థన కనబడుతుంది. ఏంటి? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టులను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి నీవే ఉన్నావు తండ్రి అని అక్కడ లేఖనాల్లో స్పష్టంగా ఉంది. అంటే ఇదిగో పరిశుద్ధుడైన దేవునికి మొర్రపెట్టే విధానం ఏంటంటే, మా రుణస్థులు మా మేము అయ్యా మా శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మేము క్షమించి ప్రకారము మమ్మల్ని కూడా క్షమించండి అయ్యా, మమ్మల్ని శోధనలోనికి తీసుకురావద్దు తండ్రి. మాకు అనుదినము ఆహారం నేడు మీరు మీరే మాకు దయచేయాలి. మేము వెళ్తున్న ప్రయాణంలోను, మేము వెళ్తున్న పనిలోను, ప్రతి విషయంలో కూడా మీరు మాకు తోడై ఉండాలి ప్రభువా అని మనము ప్రార్థన చేయాలి. మా శత్రువులను చంపే, మా కుటుంబీకులను నాశనం చేసే వాళ్ళు బాగుపడిపోతున్నారు, మాకంటే ఉద్యోగంలో గొప్పవారు ఉన్నారు, మా స్నేహితులు బలపడిపోతున్నారు, చెడును కోరుకునే విధానంలోని ప్రార్థించుట సరైనది కాదు. దేవునికి ఇష్టమైన ప్రార్థన చేస్తే కుటుంబాన్ని, నిన్ను, నీ యొక్క బంధువులను, నీ సంఘాన్ని దేవుడు ఉన్నతంగా తీసుకుని వెళ్ళిపోతాడండి. ఏలియా, యెహోషువ, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇలా తదితర కొంతమంది భక్తి పరులు, దానియేలు, షద్రకు, మేషాకు, కొంతమంది భక్తి పరులు ప్రార్థన పూర్వకంగానే కొన్ని విజయాలను సాధించారు. అట్లీస్ట్ మన సంఘాన్నైనా, మన కుటుంబాలనైనా, మనల్నైనా రక్షించుకోవాలి అంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ప్రార్థన రేయి మొదటి జామున చేస్తే రిజల్ట్ కలుగుతుంది. ఆశీర్వాదాన్ని, దీవెనని, విజయాన్ని నీకు ఇస్తాడు. ఇటువంటి సాగాలని మీరంతా ప్రార్థనా పూర్వకమైన జీవితంలోని భక్తి జీవితంలో ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.